Hello everyone, welcome to Raaji vlogs from Japan. నేను ఇంతకు ముందు వీడియోలో చెప్పాను కదా, ఇక్కడ Japan లో ఇప్పుడు ప్రజెంట్ Sakura Season అని చెప్పేసి. నా వెనకాల కూడా మీకు కలర్ఫుల్ గా Flowers కనిపిస్తున్నాయి. యాక్చువల్ గా ఈ రోజు వెదర్ కూడా చాలా బాగుంది. అండ్ ఈ Season లోనే మనకి Tulips కూడా బాగా కనిపిస్తాయి అన్నమాట. సో అక్కడక్కడ పార్కులు, ట్యూలిప్ గార్డెన్స్ అవి ఇవి ఉంటాయి. సో ఈ రోజు వెదర్ ఇంకా బాగుంది కదా, ఈ కలర్ఫుల్ చెరీ బ్లాసమ్స్ ని చూసినట్టు ఉంటుంది. అండ్ ట్యూలిప్ గార్డెన్స్ కి కూడా వెళ్ళి ఒకసారి చూసినట్టు ఉంటుంది. మళ్ళీ ఇయర్ లో మిస్ అయితే చాలా రోజులు వెయిట్ చేయాలన్నమాట. ఇయర్లీ వన్స్ మాత్రమే మనకి ఛాన్స్ ఉంటుంది Flowers ని చూడడానికి. సో ఈ రోజు నేను మా పిల్లలతో కలిసి ఒక బ్యూటిఫుల్ ట్యూలిప్ Garden కి వెళ్తున్నాను.
ఇది మేము ఇప్పుడు ప్రజెంట్ వెళ్ళే దారిలో కనిపించిన చెర్రీ బ్లాసమ్స్. పింక్ కలర్లో చెట్లు ఉన్నాయి చూడండి, చాలా బాగున్నాయి. అండ్ ఈ ట్రీస్ ఎక్కువ రోజులు ఉండవు, ఒక టూ త్రీ వీక్స్ మాత్రమే ఉండి ఇంకా ఈ Flowers అన్ని రాలిపోతాయి అనమాట. ఇంకా అందుకే ఇవి ఉన్నప్పుడే మనం వెళ్ళి వీటిని చూసేయాలి. ఆల్రెడీ స్టార్ట్ అయ్యాయి పువ్వులు, కొన్ని రాళ్ళు కింద పడిపోవడము స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ కిందంతా మీకు రెక్కలు కనిపిస్తున్నాయి చూడండి. వెదర్ బాగున్న రోజు పిల్లలు చాలా మంది ఇలా పార్క్ వచ్చి ఆడుకుంటూ ఉంటారు. మా బాబు కూడా ఇదిగోండి ఇక్కడ నిలబడి ఆడుకుంటున్నాడు. సో ఇంకా మేమైతే ఇప్పుడు ప్రజెంట్ మెయిన్గా బయటకు వెళ్తున్నాం, ఎందుకంటే ట్యూలిప్ చూద్దామని చెప్పేసి. నాకు Tulips ఇక్కడ కొన్ని రోడ్ దగ్గర ఉంటే చూశాను, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇంకా కొన్ని ట్యూలిప్ గార్డెన్స్ ఉంటాయన్నమాట. సో ఆ ట్యూలిప్ గార్డెన్స్లో ఇంకా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది.
మేము రైల్వే స్టేషన్కి వచ్చాము. రైల్వే స్టేషన్కి రాగానే మా పిల్లలకి అక్కడ ఏదైనా షాప్ కనిపిస్తే వెంటనే ఏదో ఒకటి కొనేయాలి, తినేయాలి అనిపిస్తుంది. అందుకే ఇంకా ట్రైన్ దగ్గరికి వెళ్దాము ప్లాట్ఫామ్ దగ్గరికి అంటే వినకుండా లేదు నాకు షాప్కి వెళ్ళి ఏదో ఒకటి కొనివ్వు అని ఈ షాప్కి తీసుకొచ్చారు. ఇక్కడ చాక్లెట్స్, చిప్స్ ఇలాంటి స్నాక్స్ అవి ఉంటే కొన్ని వాళ్ళకి నచ్చినవి తీసుకున్నారు.
రైల్వే స్టేషన్లో మా బాబు ఈ చాక్లెట్ బ్రెడ్ కొనుక్కొని తింటున్నాడు. కింద ప్లాట్ఫామ్ దగ్గరకు వచ్చేసాము. పబ్లిక్ చూడండి ఎంతమంది ఉన్నారు. ట్రైన్ వచ్చేసింది.
ఇక్కడ స్టేషన్స్ లో ఏంటంటే ఫస్ట్ ట్రైన్ వచ్చి ఆగిన తర్వాత లోపల ఉన్న వాళ్ళందరూ దిగిన తర్వాతనే బయట ఉన్న వాళ్ళందరూ లోపలికి వెళ్తారనమాట. సైడ్కి నిల్చుంటారు లోపల ఉన్న వాళ్ళు బయటికి రావడం కోసం. ట్రైన్ లో జస్ట్ త్రీ స్టాప్స్ మాత్రమే, ఎక్కువ దూరం ఏం కాదు, దగ్గరే మేము ఉండే ప్లేస్ కి. సో దిగి ఇక్కడ మళ్ళీ నడవాలి కొంచెం దూరం.
ఇది రైల్వే స్టేషన్. రైల్వే స్టేషన్ నుంచి బయటికి రాగానే ఇక్కడ రోడ్ పక్కన అన్ని షాప్స్ ఉన్నాయన్నమాట. మా పిల్లలు ఇద్దరు మళ్ళీ ఒక షాప్ లోపలికి వెళ్ళారు. బాబు లోపలికి వెళ్ళి డోనట్స్ కొనుక్కున్నాడు. మా పాప ఏమో కాఫీ ఒకటి, ఇంకా వేరే మెలన్ పాన్ అని ఒకటి ఉంటుంది, అది కొనుక్కుంది. అండ్ ఇక్కడ చూడండి వెరైటీ కేక్స్ ఉన్నాయి. ఇక్కడ చాలా రెస్టారెంట్స్ అవి ఉన్నట్టున్నాయి. వాటి ప్రైసెస్ అవి బయట కనిపిస్తున్నాయి. ఇవన్నీ షాప్సే. మా పాప స్టఫ్ తను తీసుకొని వస్తుంది. అదిగోండి ఒకటి మెలన్ పాన్ అని ఉంటుంది. And next Starbucks coffee ఒకటి తీసుకుంది.
పార్క్ లోకి ఎంటర్ అవుతున్నాయి. ఇదిగోండి ఇక్కడ కలర్ఫుల్ గా మనకి పాట్స్ లో డిఫరెంట్ Flowers పెట్టారు. వావ్, ఇది చాలా బాగున్నాయి చామంతి పూలు. అండ్ ఇదేంటి షాపా? బేస్టోర్ పార్క్ అని చెప్పేసి ఇది రాసింది. ఇది స్టేడియం రౌండ్ గా ఉంటుంది. అయితే మనం లోపలికి వెళ్ళట్లేదు. ఏంటి పీపుల్ లోపల ఉన్నారా? పబ్లిక్ లోపల ఏదో గేమ్స్ అవుతున్నట్టున్నాయి, సౌండ్స్ అవుతున్నాయి. ఇక్కడికి వచ్చింది Tulips కోసం కాబట్టి వెళ్ళి Tulips చూద్దాం. డిఫరెంట్ కలర్ Tulips ఇక్కడ, రెడ్, పింక్, ఎల్లో, వైట్. ఇదేమో మిక్స్డ్ కలర్ లో ఉంది. ఎక్సలెంట్ గా ఉంది కదా. ఎంతమంది పబ్లిక్ ఉన్నారో ఇక్కడ వీటిని ఫొటోస్ తీసుకుంటూ. అసలు ఈ రోడ్ అంతా కూడా ఫుల్ పబ్లిక్ ఉన్నారు చూడండి. మా బాబు రాగానే ఇక్కడ సెటిల్ అయిపోయాడు. లోపలికి వెళ్దాం రా. మనం ఇంకా లోపలికి వెళ్ళి ఇంకా అక్కడ ఏమేమి Flowers ఉన్నాయో చూద్దాము. బాగున్నాయో అసలు చాలా బ్రైట్ గా ఉంది ఇక్కడ ఉన్న అన్ని Tulips లో. అండ్ ఇక్కడ పక్కన కొన్ని చిన్న చిన్న బడ్స్ ఉన్నాయి, ఇంకా అవి కంప్లీట్ గా బ్లూమ్ అవ్వలేదు. అండ్ ఇదంతా కూడా TULIP Garden. అది అక్కడ అన్ని డిఫరెంట్ కలర్స్ లో కనిపిస్తున్నాయి కదా. ఇక్కడ ఉన్న అన్ని కలర్ ఇక్కడ ఉన్న అన్ని కలర్స్ లో నాకు ఈ కలర్ Flowers చాలా బాగా నచ్చాయి. చాలా బ్రైట్ గా సూపర్ గా ఉన్నాయి కదా. బాబు నన్ను అసలు వీడియో తీయనివ్వట్లేదు. నాకేమో ఆ Flowers చాలా బాగా నచ్చాయి. అక్కడ అసలు ఫొటోస్ కూడా తీయనివ్వట్లేదు. సరేలే అని ఇంకా వీడియో తీసుకుంటూ ముందుకు వచ్చేస్తున్నాను. ఇక్కడ కొన్ని మిక్స్డ్ కలర్ Tulips కూడా ఉన్నాయి. అందరూ విపరీతంగా ఫొటోస్ దిగుతున్నారు. ఇది లైట్ గా పింకిష్ కలర్, ఇదేమో పర్పుల్ కలర్ లో ఉంది. అండ్ ఇక్కడేమో వైట్ అండ్ పర్పుల్ మిక్స్ ఇది. అక్కడ వైట్, ఎల్లో, బేబీ పింక్, మళ్ళీ రెడ్. రెడ్ లో కూడా డిఫరెంట్ షేడ్స్ ఉన్నాయి, కొన్ని డార్క్ గా కొన్ని లైట్ కలర్ లో. అలా ప్రతి ప్లేస్ లో ఇదిగోండి విపరీతంగా ఇలా పబ్లిక్ నిల్చొని ఫొటోస్ తీస్తూ ఉన్నారు. మా పాప కూడా ఇక్కడ ఇంకొక ఫోన్ పట్టుకొని ఫొటోస్ తీస్తుంది. ఈ Flowers కూడా బాగున్నాయి, ఎల్లో కలర్. పబ్లిక్ చూడండి ఎంతమంది ఉన్నారు. అందరూ వచ్చి రిలాక్స్ అవుతున్నారు ఇక్కడ అక్కడక్కడ కూర్చొని. బాగున్నాయి కదా Tulips అన్ని. నేను అందుకే ట్యూలిప్ గార్డెన్కి వెళ్తాను వెళ్తాను అంటే మా పిల్లలు ఇక్కడ ఏముంటాయి ఫ్లవర్సే కదా చూడ్డానికి రాము అన్నారు. కానీ ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ ప్రతి ప్లేస్లో నిల్చొని వాళ్ళు నాకంటే ఎక్కువ ఫోటోస్ తీస్తున్నారు. ఎంతమంది ఉన్నారో, ఇక్కడ ఉన్న Flowers ఎన్ని ఉన్నాయో అంతమంది పబ్లిక్ ఉన్నారు అనుకుంటా. ఇవి కొంచెం చిన్న సైజులో డిఫరెంట్ గా ఉన్నాయి, ఫుల్ గా బ్లూమ్ అయినట్టు లేవు, ఇవన్నీ ముడుచుకొని ఉన్నాయి. ఆ పక్కన కలర్ బాగుంది కదా, అక్కడ ఫొటోస్ దిగాలి. చాలా సేపు ఇక్కడే ఉండి ఫొటోస్ తీసుకున్నాము. ఇక్కడ కొన్ని తక్కువ ఉన్నాయి Tulips. ఇక్కడ స్టేడియం ఉందని చెప్పాను కదా, ఈ స్టేడియంలో యాక్చువల్ గా ఏదో స్పోర్ట్స్ ఏమో ఉన్నట్టున్నాయి ఈ రోజు. ఈ స్టేడియంలో విపరీతంగా పబ్లిక్ అక్కడ కూర్చొని ఉన్నారు. ఇదిగోండి వీళ్ళందరూ ఇక్కడ కూర్చొని ఉన్నారు చూడండి. వీళ్ళందరూ కూడా లోపల పబ్లిక్ ఏదో గేమ్స్ ఏదో ఈవెంట్ జరుగుతున్నట్టుంది. చాలా మంది పబ్లిక్ ఉన్నారు. వీటికి టికెట్స్ ఎలా తీసుకుని లోపలికి వెళ్ళాలో నాకు అంత ఐడియా లేదు. వీలైతే లోపలికి వెళ్ళి మేము కూడా ఒకసారి చూడాలి, ఎందుకంటే మేము ఎప్పుడు ఇలాంటి స్టేడియంలో వెళ్ళి మ్యాచెస్ చూడలేదు.
మా పాప ఏమో తను విపరీతంగా ఫొటోస్ కూడా డిఫరెంట్ స్టైల్స్లో తీసి తను కూడా ఫోన్లోనే ఉంది. కానీ ఈ ప్లేస్ అయితే అస్సలు హైలైట్, ఎంత బాగుందో. నాకైతే ఇలా డిఫరెంట్ కలర్స్ నేచర్ని చూస్తూ ఇలాగే ఉండిపోవాలనిపిస్తుంది. ఈ పక్కన ఉన్న ఎల్లో కలర్ Flowers అయితే హైలైట్గా ఉన్నాయి. అటువైపు ఇప్పుడు పబ్లిక్ కొంచెం తగ్గారు, మేము వచ్చినప్పుడు అయితే చాలా మంది ఉన్నారు.
ఇక్కడ బాల్ పార్క్ బర్గర్ అని చెప్పేసి ఏదో ఫుడ్ స్టాల్ లాంటిది ఉంది. దీంట్లో ఒకసారి వెళ్ళి రేట్లు ఎలా ఉన్నాయి చూద్దాం. ఎందుకంటే ఇలాంటి ప్లేసెస్ లో కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది. మా బాబు బర్గర్ కావాలి కావాలి అంటున్నాడు. సో ఇక్కడ మెన్యూ బయట పెట్టారు కాబట్టి చూద్దాం ఎంత ఉంటాయో ప్రైజెస్. ఎంత ఉంది బర్గర్? ఎంత అంటారా? టూ థౌజండ్ టూ హండ్రెడా? చాలా ఎక్కువ. ఎందుకంటే కిడ్స్ కి బర్గర్ అయితే థౌజండ్ అంట. సో చాలా ఎక్కువ ఉంది. అందుకే నేను అక్కడ బర్గర్స్ ఏమి కొనలేదు. మేము ఇక్కడ ఫుడ్ స్టాల్స్ కూడా ఉంటే ఒకసారి ఇక్కడ చూద్దామని చెప్పేసి వెళ్తున్నాం. కొంతమంది వచ్చి ఇక్కడ కూర్చొని ఇంకా రిలాక్స్ అవుతున్నారు. ఇంకా అటువైపు ఒక చిల్డ్రన్స్ పార్క్ ఉంది. ఇదిగోండి ఇక్కడ ఈ చిల్డ్రన్స్ పార్క్ లో స్వింగ్ ఇంకా స్లైడ్స్ అవి ఉంటే పిల్లలు కొంతమంది వెళ్ళి అక్కడ ఆడుకుంటున్నారు. ఇదంతా కూడా పార్క్ ఏరియానే.
ఇక్కడ అన్ని ఎల్లో కలర్ Tulips ఉన్నాయి, బాగున్నాయి కదా. ఇంకా అటువైపు కూడా ఉంది పార్క్, అక్కడికి వెళ్దాం మనం. ఈ Flowers ని ఇలా చూస్తూ నడుచుకుంటూ వెళ్తుంటే అసలు భలే అనిపిస్తుంది. ఇంకా అక్కడ కూడా చాలా కలర్స్ Flowers ఉన్నాయి.
ఈ పార్క్ ఏరియా ఇదంతా. ఇక్కడ చిన్న చిన్న బుజ్జి బుజ్జి కలర్ఫుల్ Flowers. ఇంకొక పార్క్, ఇక్కడ కూడా Tulips ఉన్నాయి.
ఇక్కడ ఉన్న Flowers కొంచెం డిఫరెంట్ గా ఉన్నాయి, ఎందుకంటే ఇవి ఈ ఫ్లవర్ ఎడ్జెస్ చూడండి, పెటల్ ఎడ్జెస్ ఇది ఎవరో కట్ చేసినట్టు ఇలా ఉన్నాయి, స్ట్రైట్ గా లేవు. ఇవి కొంచెం డిఫరెంట్ గా అనిపిస్తున్నాయి.
ఇక్కడ ఫొటోస్ వీడియోస్ అన్ని తీసుకున్నాము. అండ్ లోపల మ్యాచ్ అయిపోయినట్టుంది. లోపల నుంచి అందరు పబ్లిక్ బయటకు వచ్చేస్తున్నారు. అదిగోండి అక్కడ పబ్లిక్ చాలా ఎక్కువ కనిపిస్తున్నారు మనకి. ఆ స్టేడియం లోపల నుంచి వస్తున్నారు, ఏదో మ్యాచ్ అయిపోయినట్టుంది.
అండ్ ఇక్కడ అక్కడక్కడ చైర్స్ ఉంటే కొంతమంది చైర్స్ లో కూర్చొని రిలాక్స్ అవుతున్నారు. ఫొటోస్ వీడియోస్ తీసుకునే వాళ్ళందరూ వాళ్ళు బిజీలో వాళ్ళు. ఇదిగోండి ఇక్కడ కూడా రెండు కలర్స్ చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి, ఎల్లో అండ్ ఆరెంజ్ టైప్. ఇక్కడ నా ముందు ఇది బాగుంది. అండ్ అటువైపు ఏదైనా Garden లా ఉందేమో, వాకింగ్ ట్రాక్ ఉందేమో, ఒకసారి అటు వెళ్ళి చూద్దామా. అటు వాటర్ ఉన్నట్టుంది, ఆ వాటర్ ఫాల్ ఉన్నట్టుంది.
పోదామా?
విన్నాడు
వద్దు, అక్కడ పోదాం ఫస్ట్.
ఫస్ట్ మనం ఇటు సైడ్ వెళ్దాం రా, అందరు చాలా మంది వెళ్తున్నారు అటువైపు. ఈ Flowers పక్కన ఇలా దారి ఉంది, సో మేము నడుచుకుంటూ లోపలికి వెళ్తున్నాము. ఇక్కడ ఏదో వుడెన్ బ్యాంబూ వాల్స్ లాగా ఉన్నాయి చూడండి. ఇక్కడ చాలా వరకు బ్యాంబూస్ ని యూజ్ చేస్తారు పార్క్స్ లో. అండ్ ఇక్కడ అంతా కూడా ఇలా వాకింగ్ ట్రాక్ లాగా ఉంది. అక్కడ ఒక స్టోన్ సీట్ లాంటిది ఉంది. కెనాలా ఏదో సంథింగ్ ఉన్నట్టుంది. వాటర్ ఉంటే అందరు ఇక్కడ వచ్చి చూస్తున్నారు. అక్కడ లోపల చిన్న పార్క్ లా ఉంది, ఒకసారి వెళ్దాం రా లోపలికి. ఇక్కడ నుంచి అసలు ఎంత దూరం నుంచి చూసినా కూడా ఈ Flowers చాలా బ్రైట్ గా ఏదో కలర్ వేసినట్టు అనిపిస్తున్నాయి. ఇటువైపు వెళ్దాం రండి. పాప అక్కడ స్టోన్స్ పై నుంచి నడుచుకుంటూ అటువైపు వెళ్ళింది. అటు నుంచి కూడా దారి ఉందేమో, నేను కూడా అటే వెళ్తా. వావ్, మొత్తం స్టోన్స్. ఇక్కడ పావురాలు ఉన్నాయి, కొంతమంది చైర్స్ ఉంటే ఇక్కడ కూడా కూర్చున్నారు. ఇక్కడ ఏం Tulips లేవు, జస్ట్ ఒక రిలాక్సింగ్ ప్లేస్ లాగా. వాటర్ కెనాల్ ఏదో ఉంది కదా, దానికోసమే కావచ్చు మేబీ ఇక్కడ ఇలా ప్లేస్ ఇంకా చైర్స్ వీళ్ళు క్రియేట్ చేసి పెట్టారు. సో ఇక్కడ జనాలు వచ్చి కూర్చొని చక్కగా ఈ వాటర్ని చూస్తూ ఎంజాయ్ చేయవచ్చు అని చెప్పేసి ఇక్కడ స్టోన్స్ తో ఉన్నాయి కూర్చోవడానికి మనకి. ఇదిగోండి ఇది వాటర్. బా వాటర్ ఎంత క్లీన్ గా ఉంది. ఆ చూడు లోపల నుంచి అవి టాటాయిస్ అనిపిస్తుంది చూడండి. లోపల ఎంత క్లీన్ గా ఉంది అసలు, నీళ్ళ లోపల అడుగు కూడా క్లియర్ గా కనిపిస్తుంది. ఇక్కడ లోపల టర్టిల్స్ ఉన్నాయి, ఫిషెస్ లేవా? ఇవి చాలానే ఉన్నాయి. ఆ ఫిషెస్ ఉంటే బాగుంది అసలు. కలర్ఫుల్ ఫిషెస్ అయితే మనకి ఇంకా క్లియర్ గా సూపర్ గా కనిపిస్తాయి. ఇంకా స్లోగా వెళ్తుంది అది స్విమ్మింగ్ చేసుకుంటూ. ఇక్కడ మూడు ఉన్నాయి. కెనాల్ చుట్టూ రౌండ్ గా వాకింగ్ ట్రాక్ ఉన్నట్టుంది.
ఇక్కడికి వచ్చే ముందు మా పిల్లలు ఆకలిస్తుందని చెప్పేసి బ్రెడ్స్, చాక్లెట్స్ అవి ఇవి కొనుక్కొని తిన్నారు కదా. ఇంకా నా విషయానికి వస్తే నేను ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడే స్ట్రాబెర్రీస్ తీసుకుని వచ్చాను అనమాట. ఇంకా ఇక్కడ చాలా సేపు ఉన్న తర్వాత ఆకలిస్తుందని నేను తెచ్చుకున్న స్ట్రాబెర్రీస్ తినే.
ఇక్కడ లోపల మ్యాచ్ అయిపోయిందని చెప్పాను కదా, లోపల పబ్లిక్ అంతా బయటకు వచ్చేస్తున్నారు చూడండి. అలా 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 బయటకు వచ్చేసి ఇక్కడ మొత్తం పార్క్ అంతా నిండిపోతున్నారు. ఈ TULIP Garden కి బై బై చెప్పే టైం వచ్చేసింది. ఎందుకంటే మేము ఇంకా ఇక్కడ నుంచి ఇప్పుడు బయలుదేరుతున్నాము. ఇక్కడ నుంచి ఇంటికి వెళ్ళడానికి ఒక thirty to forty minutes time పట్టినా కూడా మాకు మళ్ళీ సెవెన్ ఓ క్లాక్ కి వేరే వర్క్ ఉందన్నమాట. ఒక జపనీస్ ఫ్రెండ్ మా ఇంటికి వస్తానని చెప్పారు ఈరోజు. సో తనతో కలిసి మేము బయటకు వెళ్తున్నాము. తను సెవెన్ వరకు వస్తానన్నారు. సో మేము సిక్స్ వరకు ఇంట్లో ఉండి కొంచెం ఇంట్లో ఏమైనా వర్క్స్ ఉంటే చేసుకొని మళ్ళీ సెవెన్కి తనతో బయటకు వెళ్ళాలి. బయటకు వెళ్ళే వాళ్ళు అండ్ ఇక్కడే నిలబడి ఫొటోస్ దిగే వాళ్ళు, వీడియోస్ తీసుకునే వాళ్ళు. ఇక్కడ రోడ్ క్రాస్ చేయడం కోసం ఎంతమంది నిల్చున్నారు. పార్క్ నుంచి చాలా మంది ఇప్పుడు వెళ్ళిపోతున్నారు. ట్రైన్ దిగి లిఫ్ట్ దగ్గరికి వెళ్తున్నాము. ఇక్కడ లిఫ్ట్ కోసం వెయిట్ చేస్తున్నాం మేము. వస్తూ ఉంటే అక్కడ ఒక వెనకాల ఫుడ్ స్టాల్ కనిపించింది అనమాట. అక్కడ వెరైటీ వెరైటీ స్నాక్స్ అవి అమ్ముతుంటారు. అయితే మా బాబు, ఇది దాంగోనా,
ఇది Sakura అప్పుడు మంచిగా చాలా మంది వెళ్తారు.
ఇది దాంగో అంటారు. రైస్ కేకే, రైస్ ని మెత్తగా ముద్దల్లాగా చేసి అమ్ముతారు. ఇది మోచి అంటారంట దీన్ని. మోచిన దాంగో నాకు అంత క్లియర్ గా తెలీదు.
ఈ త్రీ కలర్స్ బాగుంది.
టేస్ట్ ఒకేలా ఉంటుంది, కాకపోతే కలర్ కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు కొన్ని ఫ్రూట్ ఫ్లేవర్స్ అవి యాడ్ చేస్తారు. మా బాబు కావాలి కావాలి అని చెప్పేసి కొనుక్కొని తింటున్నాడు. బాగుందా? ఏదో ఒకసారి చూద్దాం.
షుగర్
పిండి ముద్దలా ఉంటుంది మొత్తం. నోట్లో పెట్టుకుంటే గమ్మి గమ్మిగా స్టిక్కీగా ఉంటుంది అనమాట. బబుల్ గమ్ని నమిలితే ఎలా ఉంటుందో ఆ టైప్లో ఉంటుంది. కాకపోతే పర్లేదు, ఇది ఒక వెరైటీ జపనీస్ స్నాక్. రైల్వే స్టేషన్లో నుంచి బయటికి నడుచుకుంటూ వెళ్తున్నాము. వీడైతే పొద్దున్న నుంచి అసలు తినడమే తినడము, ఏది పడితే అది కొనుక్కొని. మా బాబు చేతుల్లో నుంచి ఇప్పుడు మా పాప చేతిలోకి వెళ్ళింది. చూడండి ఇలా గమ్మి స్టిక్కీగా ఉందో. అండ్ ఇక్కడ రైల్వే స్టేషన్లో కొన్ని ఫుడ్ స్టాల్స్ ఉంటాయన్నమాట. ఇదిగోండి ఇక్కడ స్నాక్స్ స్వీట్స్ అవి అమ్ముతూ ఉంటారు. చూద్దామని వచ్చాము. మేము ఇద్దరు జపనీస్ ఫ్రెండ్స్ ని మీట్ అవుతున్నాం అనమాట. వాళ్ళతో బయటకు వెళ్ళే ప్రోగ్రామ్ కూడా ఉంది. సో చాలా రోజుల తర్వాత మీట్ అవుతున్నాం కదా, వాళ్ళకి ఏదైనా ఒక గిఫ్ట్ లాగా స్వీట్ ప్యాకెట్స్ అవి ఇస్తే బాగుంటుందని చెప్పేసి కొనడానికి చూస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు మా ఇంటికి వచ్చిన ప్రతిసారి మా పిల్లలకి చాక్లెట్స్ కానీ పెద్ద పెద్ద స్వీట్ బాక్సులు అవి తీసుకొని వస్తారనమాట. సో నేను వాళ్ళని మీట్ అయినప్పుడు నేను కూడా వాళ్ళకి ఇవ్వాలి కదా. ఇక్కడ ఒక కుకీ షాప్కి వచ్చాము. చాలా మందే ఉన్నారు. చాలా వెరైటీ కుకీస్ ఉన్నాయి. ఇదిగోండి ఇవన్నీ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కుకీస్. ఇది పైన స్ట్రాబెర్రీ తీసుకో, ఇది స్ట్రాబెర్రీ తీసుకో.
And take that, the purple one.
Wait wait wait, chocolate తీసుకో. మనకు నచ్చింది మనం చూస్ చేసుకోవచ్చు. హండ్రెడ్ గ్రామ్స్కి సిక్స్ hundred యెన్స్ అంట.
That no.
మనం ఒకవేళ ఎక్కువ తీసుకుంటే దాన్ని బట్టి కాస్ట్ ఉంటుంది.
Oh,
ఇది కూడా చాక్లెటే కదా. సరే ఇదిగోండి ఇక్కడ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఏదైనా మనం చూస్ చేసుకోవచ్చు.
mummy,
మా విన్నగాడు మేము చెప్పింది వినట్లేదు, వాడికి నచ్చినవే వాడు చూస్ చేస్తున్నాడు. ఇద్దరు ఫ్రెండ్స్ అని చెప్పాను కదా, సో ఇంకొక ఫ్రెండ్ కోసం ఇప్పుడు మళ్ళీ తీసుకుంటున్నాము. చాక్లెట్ ఒకటి, స్ట్రాబెర్రీ ఒకటి, బ్లాక్ కలర్. విన్ను నీ ఇష్టం వచ్చినవి తీసుకోకురా, మాకు నచ్చింది తీసుకోరా.
ఇది ఇది
చాక్లెట్ తీసుకోలే.
ఇదా? టైం సిక్స్ అయింది, చీకటి పడింది. ఇవి నేను ఇందాక చెప్పాను కదా, మా జపనీస్ ఫ్రెండ్స్ కోసము తీసుకున్న స్నాక్స్. టైం సెవెన్ అయింది. నేను మా పాప ఇద్దరము వెళ్తున్నాము. మా బాబు ఇంటికి రాగానే వాడు మూవీ చూస్తానని చెప్పేసి టీవీలో మూవీ పెట్టుకున్నాడు. యాక్చువల్గా ఈరోజు మాకు ట్యూలిప్ గార్డెన్కి వెళ్ళాలనే ఐడియా ఎందుకు వచ్చింది అంటే, ఇక్కడ మా ఇంటికి దగ్గరలో లైబ్రరీ ఉంటుంది. సో ఈ లైబ్రరీకి ముందు ఒక చిన్న ప్లేస్లో అన్ని Tulips ఉంటాయన్నమాట. రోజు మార్నింగ్ నాకు వీటిని చూసినప్పుడల్లా ఓకే ఇప్పుడు ట్యూలిప్ Season స్టార్ట్ అయినట్టుంది, సో ఇంకా ఏదైనా పార్క్కి వెళ్ళి వాటిని చూడాలి అని అనిపించింది, అందుకే వెళ్ళాను. ఇప్పుడు టైం టెన్ థర్టీ అయింది. మేము మా జపనీస్ ఫ్రెండ్స్ని కలిసి వాళ్ళతో చాలా టైం స్పెండ్ చేసి ఇప్పుడు ఇంటికి వెళ్తున్నాము. ఇంకా ఈ వీడియోని ఇక్కడితో నేను ఎండ్ చేసేస్తాను. Thank you so much for watching. Bye bye, sayonara, మతాయిమషో. చాలా అలసిపోయాము, ఎందుకంటే మార్నింగ్ అక్కడ గార్డెన్కి వెళ్ళి ఇమీడియట్గా ఇంటికి వచ్చి ఒక హాఫ్ అన్ అవర్లో ఫుడ్ తినేసి మళ్ళీ వెళ్ళి సెవెన్కి టెన్ థర్టీకి ఇంటికి వస్తున్నాం కదా. మొత్తం ఫుల్ డే ఈరోజు అటు ఇటు తిరగడము పరిగెత్తడమే అయిపోయింది. ఇంకా హాయిగా ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకోవాలి. మళ్ళీ నా నెక్స్ట్ వీడియోలో మిమ్మల్ని కలుస్తాను. Bye bye.